అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు శనివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు షష్ఠి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలు. తిథి బహుళ షష్ఠి, తెల్లవారితే మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం చిత్తా నక్షత్రం, రాత్రి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. తదుపరి స్వాతి నక్షత్రం. యోగం శూల, రాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు. తదుపరి గండ. కరణం గరజి, మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి వనజి, తెల్లవారితే మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. తిరిగి ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల ఒక్క నిమిషం వరకు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు. వర్జము ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.